ఒక కార్మికుడి కష్టం ఒక వ్యవస్థను నిలబెడుతుందని tdp నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తెనాలిలోని కుమార్ పంప్స్ అండ్ మోటార్స్ పరిశ్రమను ఆయన గురువారం పరిశీలించారు.
అక్కడి కార్మికులతో మమేకమై కాసేపు మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కష్టపడి పనిచేసే వారికే ఆ కష్టం విలువ తెలుస్తుందని, కార్మికులు గాని కార్యకర్తలు గాని బాగున్నప్పుడే వ్యవస్థలు సజావుగా నడుస్తాయని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఎన్నో పరిశ్రమలు ప్రోత్సాహకాలు లేక కుదేలవుతున్నాయని, మరికొన్ని పరిశ్రమలు రాష్ట్రం వదిలి వెళ్లిపోతున్నాయని ఆయన వివరించారు. తర్వాత సంస్థ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ యాభై ఏళ్ల చరిత్రలో ప్రస్తుత పరిస్థితి లాంటి ఇబ్బందులు ఎప్పుడూ ఎదురు కాలేదని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి తమ నిర్ణయం తీసుకోవాలని ఆయన ఈ సందర్భంగా అందరినీ కోరారు.
వ్యాపారవేత్త ఉండాలి. రెండోది, మీరు తయారు చేసిన ప్రోడక్ట్ని కొనుక్కోగలిగినటువంటి కస్టమర్స్ హ్యాపీగా అందుబాటు ధరలో ఉండే విధంగా ఉండాలి. మూడోది, దాన్ని కష్టపడి ప్రొడ్యూస్ చేసినప్పుడు మీకు రావాల్సిన వేతనాలు కానీ లేకపోతే ఎక్స్ట్రా బెనిఫిట్స్ కానీ అవి మీకు అంది మీరు ఆనందంగా ఉండాలి. ఈ ముగ్గురు ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఈ మూడింటిలో ఏ ఒక్కటి డిస్టర్బ్ అయినా కూడా మంచిది కాదు సమాజానికి. మరి ఈరోజు చూస్తూ ఉంటే అసలు రాష్ట్రంలో కొనుగోలు శక్తి తగ్గిపోతా ఉంది. ఎందుకంటే ఇండస్ట్రీస్ కానీ కొత్త ఏమీ రావట్లేదు. రానప్పుడు ఆటోమేటిక్గా కస్టమర్లు కొనేవాళ్ళు తగ్గిపోతారు. తగ్గిపోతే వారికి ఆదాయం తగ్గుతుంది. వారికి ఆదాయం తగ్గితే మీకు శాలరీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. సో ఇవన్నీ బాగుపడాలంటే ఎకానమీ, కన్జ్యూమర్స్ కొనుక్కునే వాళ్ళ ఆర్థిక స్తోమత ఒక పాజిటివ్ యాటిట్యూడ్ సొసైటీలో ఉన్నప్పుడు మాత్రమే అవి జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా మీ మీకు తెలిసి ఈ రోజున మీ జీతాలు పెరగలేదు కానీ నిత్యావసర వస్తువుల ధరలు ఎంత పెరిగినాయో, కరెంటు బిల్లుల దగ్గర నుంచి అన్నీ ఎందుకు పెరుగుతున్నాయో మీరు అర్థం చేసుకోవాలి. చేసుకొని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. నేను పోటీ చేస్తున్నాను, కిలారి రోశయ్య గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇంటర్నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి ఇద్దరు పేర్లు, మీకు తెలుస్తుంది ఎవరు ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. మేము కూడా ఈ రాష్ట్ర ఈ ప్రాంతం నుంచి పుట్టి పెరిగి వెళ్ళిన వాళ్ళం. ఏదో మేమేమి ఆశించి రాలేదు, ఏదో ఒకటి చేయాలి మనలాంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళం అందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ రోజున ఎవరు పోటీ చేసే పరిస్థితి కూడా లేదు అని మేము మాకున్న సుఖాలన్నీ వదులుకొని ఈ రోజున ఇక్కడికి వచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాం. కాబట్టి మీరు అది అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే రోసయ్య గారికి ఒక ఐదు సంవత్సరాలు అక్కడ అవకాశం ఇస్తే పొన్నూరు మొత్తం దువ్వేశారు ఒక్క ప్రాంతంలోనే. చూడండి, అన్ని వీడియోలు కూడా పెట్టాం. రేపు మళ్ళీ పార్లమెంట్ అంటే అన్ని సెగ్మెంట్లకి వెళ్తే ఇక ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. మాకేమి ఇక్కడ ఏమి సంపాదించాలని కానీ ఇంకోటి కానీ లేదు. మాకు సాధ్యమైనంత వరకు మీ అందరికీ ఏదో విధంగా మేలు చేయాలనుకుంటాం. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, రోడ్స్ కానీ, ఇక్కడికి వచ్చేటప్పుడు చూపించారు డ్రైనేజీలు ఎంత ప్రాబ్లం ఉన్నవని. ఇవన్నీ వన్ బై వన్ మనోహర్ గారితో కలిసి చక్కగా చేసి మీ అందరికీ ఎంతో కొంత మంచి జరిగే విధంగా ప్లాన్ చేస్తాం.